సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మహా రుద్రాభిషేకం. రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఇప్పుడు కథ వినండి. మహా రుద్రాభిషేకం. స్నానమాడు తండ్రి, కన్నీళ్ల కాగావు, కష్టాల్లో వేగావు, ఎండల్లో మండావు, ఒళ్ళు ఉడికిపోయింది, కళ్ళు కవిలిపోయాయి, సంతత దారగా తలార నీళ్ళోసుకుని చల్లబడు తండ్రి, చల్లబడి ముందుకు చూడు నా తండ్రి. హరహర మహాదేవ, నరహర మహాదేవ. అల్లా ఆ నల్ల కొండల్లోంచి పరుగు పరుగునా వచ్చిందయ్యా కృష్ణమ్మ. నెమలిపించపు ఛాయ చీర చుట్టాబెట్టి, పాలకొంగల ఛాయ పట్టు రైకా కట్టి, లోయలో జాలుగా బారుజడ వేసుకుని, కొండ పుప్పొడి తేనె ఒడిలోన వంపుకుని, కోనపక్షుల రవము కొంగులో కప్పుకుని, వాగుల్లా వంకల్లా రాసుకుంటూ దూసుకుంటూ, గట్టు పుట్టల మేంచి గబగబా దూకుతూ, అందెళ్ళు గల్లుమన, మట్టెళ్ళు జల్లుమన, జుణజుణ పెళపెళ గలగల సరసరా ఉరకలతో పరుగులతో తరలివచ్చిందయ్యా కృష్ణమ్మ. ఆ ఒడ్డు ఈ ఒడ్డు అంతని తాకుతూ అమ్మ తల్లిలా అలల చేతులు అన్ని వైపులా విప్పుతూ పిలుస్తోందయ్యా కృష్ణమ్మ. స్నానమాడు తండ్రి, శాంతించు తండ్రి, ఓ హరుడా, ఓ నరుడా, అన్ని పుణ్యనదులకు ఆత్మలా వచ్చిందయ్యా వాహిని. రాత్రి ఏమి నిద్రపోయావు, ఏ చెడ్డ కల వచ్చిందో, గతమెంత జీర్ణమైందో. లే తండ్రి, లే, లేచి స్నానమాడు. కాళ్ళు కడుక్కునే నీళ్లు, దాహమాపే నీళ్లు, ఒళ్ళు నమిరే నీళ్లు, చల్లబరిచే నీళ్లు దోసిళ్ల పట్టి అక్షయముగా తెచ్చానయ్యా, లే. అప్పుడే కృష్ణ ఒడ్డున ఆడంగులు స్నానాలు చేస్తున్నారు. మగవాళ్ళు లోతుకి వెళ్ళి ఈతలు కొడుతున్నారు. పిల్లలు కోసురాళ్ల మేంచి ఎగిరెగిరి దూకుతున్నారు. కొత్తగా కాపురానికొచ్చిన వైదేహి ఇంకా రాలేదు. అత్తగారు కృష్ణకొచ్చి అరగంట దాటిందే, వైదేహి ఇంకా రాలేదేమా అని ఎదురు చూస్తున్న రాధకి గబగబా తొట్టుపడుతూ వస్తున్న వైదేహి కనిపించింది. వైదేహి సరాసరి నిలువు లోతులో స్నానం చేస్తున్న రాధ దగ్గరికి వెళ్ళింది.
ఇంత ఆలస్యమైందేం అంది రాధ. ఇంటి పని అంది వైదేహి. రాధ సూటిగా వైదేహి ముఖంలోకి చూసింది. అమ్మ దొంగ దొరికిపోయింది. మీ అత్తగారు బయటకొచ్చాక మీ ఆయన ఇప్పటిదాకా ఉండి ఇప్పుడే కదా పొలం వెళ్ళాడు అంది రాధ. వైదేహి తెల్లబోయి సిగ్గుతో ముకిళించుకుపోయింది. కొత్త పెళ్లి కూతురివి సరే గాని నీ ముఖం మీద తోకచుక్కలా చెరిగిపోయిన బొట్టు అసలు కథంతా చెప్పేస్తుంది అంది రాధ. సిగ్గుపట్టలేక బుడుంగున నీళ్లల్లో మునిగింది రాధ. నీళ్ల అడుగున ఎంత సిగ్గుతో ముడుచుకుపోయిందో, ఎంత ముసిముసి నవ్వులు నవ్వుకుందో ఆ కృష్ణమ్మకే తెలియాలి. వందల మంది ముత్తైదువులు మగవాళ్ళు స్నానాలు చేసి శుభ్రగాత్రులై ఎవరి పనులకు వాళ్ళు వెళుతున్నారు. నువ్వు తనివి తీరా తలారా స్నానం చెయ్యి తండ్రి. చేయవలసిన పని చేతుల నిండా ఉంది. పరుచుకుంటున్న సూర్య కిరణాల్లా లోకంలో నవ్వులు వినిపిస్తున్నాయి. పొద్దున్నే ఇసుకలో ఆడుకుంటున్న పిల్లలు ఇసుక చిట్టి గుప్పెళ్లతో పట్టి ఒకరి మీద ఒకరు విసురుకుంటూ కిలకిలా నవ్వుతున్నారు. ఇసుకలో ఒకరినొకరు కింద పడవేసుకుంటూ ప్రపంచాన్ని జయించిన వీరుల్లా పొంగి పొంగి నవ్వుతున్నారు. వాళ్లను చూసి అప్పుడే విచ్చిన పువ్వులు నవ్వుతున్నాయి. ఆ పక్క శ్రీదేవి తులసికోట దగ్గర కూర్చుని తనలో తనే మురిసిపోయి నవ్వుకుంటుంది. కాపురానికొచ్చి 10 ఏళ్లైనా కడుపు పండలేదు. అత్తమామల సాధింపులయ్యాయి, ఆడబిడ్డల ఏసడింపులయ్యాయి. నిన్ననే నిన్ననే తెలిసింది తను తల్లి కాబోతున్నట్టు. అత్త మెచ్చుకుంది, ఆడబిడ్డ అలంకారాలు చేసింది. ఇక భర్త సరే సరి. శ్రీదేవి కడుపు నిమురుకుంటూ పుట్టబోయే బిడ్డను తలుచుకుంటూ ముసిముసిగా తృప్తిగా నవ్వుకుంది. తులసి దళాలు గాలికి ఊగిపోయాయి. అన్నదమ్ముళ్ళు తోటికోడళ్ళు పెద్ద పండగ జరుపుకుంటున్నట్లు ఆ వరండాలో ఒకటే నవ్వులు. ఆ రెండు కుటుంబాలు విడిపోయి 10 ఏళ్ళయ్యింది. వాళ్ళ మధ్య మాటలు లేవు, పిలుపులంతకన్నా లేవు. ఒకే రక్తం పంచుకున్న వాళ్ళు. వాళ్ళు పిలిస్తే వస్తా నన్నాడు తమ్ముడు, దానికేం పిలుస్తా నన్నాడు అన్న. పిలిచాడు, వచ్చాడు, కలసిపోయారు. 10 ఏళ్ల కబుర్లన్నీ ఒక్క రోజులోనే చెప్పుకోవాలని కాబోలు ఒకటే మాటలు. వాళ్ళ అయ్యకాలం జ్ఞాపకం తెచ్చుకున్నారు. కలసిమెలిసి ఒకళ్ళ ముద్ద ఒకళ్ళు అందుకున్నట్టు వరస నవ్వులు. దీపావళి పండగ నాడు రాముడు తారాజువ్వలు కాలుస్తుంటే విశాలమైన ఛాతీ వైపు, పొడవాటి చేతుల వైపు ఆశగా తలుపు చాటు నుంచి చూస్తున్నది ప్రమీల.
అలా చూస్తున్న ప్రమీలని తను చూడాలని ఉన్నట్టుండి చిచ్చుబుడ్డి వెలిగిస్తే ఆ వెలుగులో తన కోసం వెలిగించిన దీపకాంతిలో పొట్టుచీర కొంగుచాటు నుంచి ప్రమీల నవ్విన నవ్వు. ఆ నవ్వు కోసమేగా రాముడు మర్నాడే పెళ్లి ముహూర్తం నిశ్చయించమని తొందర పెట్టింది. లక్ష్మి సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడుతూ పాట ఆఖరి చరణం మొగలి పువ్వంటి మొగుణ్ణి వావే అనంగానే చెలులు చెప్పకుండా వాళ్ళ బావని తీసుకొచ్చి అక్కడ నుంచో పెడితే లక్ష్మి పళ్ళెం అక్కడే వదిలేసి చెంగున గెంతటము, తీసిన పరుగు చూడవలసిందే. ఇంట్లోకెళ్ళి ఆయాసంతో చెయ్యి గుండె మీద వేసుకుని సిగ్గుతో నవ్వుకున్న ఆ నవ్వో, ఆ నవ్వులన్నీ కోసుకొచ్చానయ్యా. ఇటు నవ్వులు అటు కన్నీళ్లు. సంతలో గొడ్లమ్మబోయిన కొడుకు రౌడీ తగాదాల్లో ఇరుక్కోగా డబ్బు దోచుకుని కొడుకుని హతమార్చి కాలవలో పారేశారని విన్న క్షణం నుంచి సూరమ్మ కన్నీటికి అడ్డం ఉన్నదా? ఏ ఓదార్పు ఆ తల్లికి తిరిగి కొడుకునివ్వగలదు? లంకకు గొడ్లు తోలుకుపోయిన భర్త వరద ముంపుకు బలైపోగా బొట్టు మీద బొట్టు మెత్తుకున్నదే గాని ఆ ఇల్లాలు చూపు లంకమేంచి తిప్పిందా? కళ్ళు దారలవటం మానేయా? తాత తల్లిదండ్రులు కట్టిన ఇల్లు, పెళ్లి పేరంటాళ్ళు జరిగిన ఇల్లు, పాపలుయ్యాలూగిన ఇల్లు అప్పు కింద తాకట్టయిపోగా ఇల్లు విడిచిపోతున్న పంతులు గారు ఇంటి బయటకొచ్చి ఒక్కసారి ఇంటి వైపు చూసినప్పుడు జారిన అశ్రు కణము మళ్ళీ ఆ గడపకి పసుపు రాసుకునే యోగ్యత లేదని పంతులు గారి భార్య గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి మొక్కుతున్నప్పుడు ఆమె కన్నీటికి చెరిగిన కుంకుమ రేఖలో ఏటికేడాది భార్యా పిల్లలతో సహా ఆ పొలంలో పనిచేసి రక్తం దారపోసి పంటలు పండిస్తే ఉన్నట్టుండి ఒక్క రాత్రి పంటంతా తుఫాను మింగేస్తే గట్టునున్న రైతులం, తల్లి ఇదే నా న్యాయం, పిల్ల పెళ్లి చేద్దామనుకున్నానే, ఇంటిదానికి కడియాలు కొందామనుకున్నానే, పెళ్ళి లేదు కడియాలు లేవు, ఆఖరికి అన్నం కూడా లేకుండా చేశావా అమ్మా అంటుంటే ఆ రైతు కళ్ళంట రాలిన కన్నీళ్లకు భూమి బద్దలవదో. ఆ నవ్వుల్ని ఆ కన్నీళ్లని కలబోసి తెచ్చాను తండ్రి. ఆ నవ్వులు నీవు విన్నవే, ఆ కన్నీళ్లు నీవు చూసినవే.
ఆ రెంటినీ కలిపి నా రెండు చేతులా నీకర్పిద్దామని వచ్చానయ్యా, తెచ్చానయ్యా. 101 బిందె వాసన కట్టి మోసుకుంటూ వచ్చానయ్యా. దూర దూరాల నుంచి అగాధాలు తవ్వి అంతరంగాలు తొలచి ఆకాశ గంగని పాతాళ గంగని కలబోసి ఒకే జాలుగా మళ్ళించి స్వచ్ఛంగా నా గుండె పంటగా ప్రవహింపచేశానయ్యా. లే తండ్రి లే, తలారా తనివితేరా స్నానమాడు, స్నానమాడి శాంతించు నరుడా, దీవించు హరుడా, హరహర మహాదేవ, నరహర మహాదేవ. మహారుద్రాభిషేకం. రచన సత్యం శంకరమంచి. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మళ్ళీ మరొక కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఉంటాను మరి. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.